Case పక్కన పెట్టి మందుబాబులతో కలిసి చిందులేశాడు Ongole ఎస్ఐ. ముండ్లమూరు మండలం శంకరాపురంలో ఇటీవలే రాజకీయ వివాదం తలెత్తింది. ఓ పార్టీలోని రెండు వర్గాలు పరస్పరం దాడులు చేసుకున్నాయి. ఈ ఘటనలో ముగ్గురు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. మరో వర్గానికి చెందిన వారిపై హత్యాయత్నం కేసు నమోదైంది. దీంతో గ్రామంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. అయితే అక్కడ విధులకు ఎస్ఐ వెంకటేశ్వర్లను కేటాయించారు ఉన్నతాధికారులు. విధి నిర్వహణను విస్మరించిన ఏఎస్ఐ గ్రామ శివారులోకి వెళ్లి మందుబాబులతో కలిసి పెగ్గేశాడు. ఫుల్గా తాగి వారితో కలిసి పాటలు పాడుతూ ఈలలు వేస్తూ సందడి చేశారు. మత్తులో చిందేస్తున్న ఈ దృశ్యాలను కొందరు వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో వైరల్గా మారింది. ఈ విషయం కాస్త ఉన్నతాధికారుల దృష్టికి వెళ్లడంతో సదరు ఏఎస్ఐని వీఆర్కు పంపుతూ ఉత్తర్వులు జారీ చేశారు జిల్లా ఎస్పీ సుమిత్ సునీల్. తదుపరి చర్యలు నిమిత్తం ఐజీ కార్యాలయానికి నివేదిక సైతం పంపిస్తున్నట్లుగా తెలుస్తోంది.
పోయేటట్టు కూడా ఉందిలే. ఆ సబ్జెక్ట్
చామంతి పువ్వా పువ్వా పువ్వా
తెంగండి తెంగండి తెంగండి. ఓకే, ఊరు తెంగండి తెంగండి తెంగండి.
తగేరి అబ్బా అబ్బా
మా ఫ్రెండ్ తెంగండి అయ్యా. మన కాంబినేషన్.
అబ్బా రక్తం తగ్గించే సెల్ఫీ పక్కన.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.